V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజ్జీవన్ రామ్ మనవడు, మాజీ లోక్సభ స్పీకర్ మీరా కుమార్ కుమారుడు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి అన్షుల్ అవిజిత్ జనవరి 28వ తేదీ ఉదయం తెనాలి పట్టణానికి వస్తున్నట్లు సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలిపారు. తెనాలి సుల్తానాబాద్లోని రత్నం ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో జరుగుతున్న జగజ్జీవన్ రామ్ బయోపిక్ బాబూజీ షూటింగ్కు అవిజిత్ హాజరవుతున్నారని ఆయన చెప్పారు. జగజ్జీవన్ రామ్ అభిమానులు పెద్ద ఎత్తున ఆదివారం ఉదయం 9 గంటలకు తెనాలికి రావాల్సిందిగా ఆయన పిలుపునిచ్చారు. భారత ప్రభుత్వ సామాజిక న్యాయ స్క్రీనింగ్ కమిటీ మాజీ సభ్యులు జాస్మిన్ మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో జగజ్జీవన్ రామ్కు అధిక శాతం అభిమానులు ఉన్నారని చెప్పారు. దిలీప్ రాజా దర్శకత్వంలో రూపొందుతున్న బాబూజీ సినిమాలో మరుగున పడిన ఎన్నో వాస్తవాలు తెరపైకి వస్తున్నాయని పేర్కొన్నారు. బాబు జగజ్జీవన్ రామ్ కమిటీ నాయకులు మేకల సురేష్ మాట్లాడుతూ ప్రతి పల్లె నుండి ప్రజలు 28వ తేదీ ఆదివారం ఉదయం తెనాలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. విలేకరుల సమావేశంలో ప్రముఖ న్యాయవాది ఇందుపల్లి రాజారాం తదితరులు పాల్గొన్నారు.
Babu Jagjivan Ram's grandchild Mr. Anshul Avijit is arriving to Tenali. 28వ తారీఖు ఉదయం జగజ్జీవన్ రామ్ గారి షూటింగ్లో పాల్గొనటానికి, చూడటానికి, పర్యవేక్షించడానికి ఆయన వస్తున్నారు. It is a privilege to our film unit. ఆయన ఇక్కడికి రావటం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మీరా కుమార్ గారు అబ్బాయి అతను, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి కూడా. సో అతను వచ్చి సినిమా ఏ విధంగా వెళ్తుంది అనేది చూసుకోవటం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ఎందుకు why I'm very particular about to arrange the press meet అంటే there is a specific reason. Jagjivan Ram గారు నాకు, ప్లీడర్ గారికో జాస్మిన్ గారికో సంబంధించిన వ్యక్తి కాదు. He is the property of the entire nation and his contribution is high, very high. ఆయన జాతి కోసం ఏం చేశాడు, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు, జైలుకి వెళ్ళారు, చాలా చాలా విషయాలు తెలియదు. అవన్నీ నేను సినిమాలో తీస్తున్నా. ఈ సంవత్సరంలోనే మేము రిలీజ్ చేస్తాం కాబట్టి ప్రజలు తెలుసుకుంటారు what actually his contribution to the India and what actually his contribution to the society and to the community అనేది సినిమా ద్వారా తెలుసుకుంటారు. కాబట్టి అన్షుల్ గారు రావటం అనేది గొప్ప విషయం. పర్టికులర్గా ఈ ఛానల్స్ చూసే ప్రజలకు మనవి చేసేది ఏంటంటే, మళ్ళీ నా మీద బ్లేమ్ చేయొద్దు దయచేసి. జగజ్జీవన్ రామ్ గారి అభిమానుడు కానీ, మీరా కుమార్ గారి అభిమానులు కానీ, ఏ పల్లెలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా దయచేసి మీరు ఆదివారం నాడు ఉదయం 9:30 కల్లా తెనాలి సుల్తానాబాద్లో ఉన్న రత్న ఫార్చ్యూన్ కళ్యాణ మండపానికి రండి. ఇక్కడ జగజ్జీవన్ రామ్ గారి సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ టయానికి అన్షుల్ గారు వస్తారు. అన్షుల్ గారు అంటే మీరా కుమార్ గారు అబ్బాయి, జగజ్జీవన్ రామ్ గారు మనవడు. సో మీరందరూ కూడా జగజ్జీవన్ రామ్ గారిని అభిమానించే వాళ్ళు, జగజ్జీవన్ రామ్ గారిని స్మరించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు రండి. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు నాకు ఎందుకు చెప్పలేదు మీరు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేసే అవకాశం లేకుండా నేనే ముందు మీ అందరికీ కన్వే చేస్తున్నా. I'm requesting all of you. ఆయన ఒక లెజెండరీ పర్సన్ కాబట్టి అతని జీవితాన్ని మేము తీస్తున్నాం. ఆ సందర్భంగా అన్షుల్ అభిజిత్ గారు వస్తున్నారు. ఆ సందర్భంగా గ్రామాల్లో ఉన్న, పల్లెల్లో ఉన్న, మరి ముఖ్యంగా పల్లెల్లో ఉన్న జగజ్జీవన్ రామ్ గారి అభిమానులు మీరు ఆ రోజు ప్రతి పల్లె నుంచి కూడా మీరు రండి, మీరు రావాలి. ఎందుకు మీరు ఆయన చూసుకోవాలి. మీరు ఆయనతో కలిసి ఉండొచ్చు, మీరు ఆయనతో ఫోటోలు దిగొచ్చు, మీరు ఆయన్ని తో మాట్లాడుకుని ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి it is an opportunity to all the people who are loving Jagjivan Ram, the legendary person in India. So it is a public invitation to each and every one. I invite all of you through the media, please come and take a part. తర్వాత ఇప్పుడు జగజ్జీవన్ రామ్ గారి ఫ్యామిలీకి, మరి ముఖ్యంగా మీరా కుమార్ గారి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితంగా ఉండే మన జాస్మిన్ గారు కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఆవిడ మన భారత ప్రభుత్వ సామాజిక న్యాయ కమిటీలో, స్క్రీనింగ్ కమిటీలో మాజీ సభ్యులుగా కూడా పనిచేశారు. చాలా వాళ్ళ కుటుంబంతో అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి. ఆ మేడం మాట్లాడతారు.
మీరా కుమార్ గారు మన తెనాలి రావటం అనేది మామూలుగా మన తెనాలిలో ఉన్న గత 30-40 సంవత్సరాల నుంచి కూడా చాలామందికి చాలా, అంటే ఇప్పుడు నవ్వే డేస్ యంగ్స్టర్స్ కాకుండా పాత ఒక 50 ఇయర్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ అవగాహనే. ఎందుకంటే మా నాన్నగారు పమిడిపాగ రాజారావు గారు, ఆయన 1974 అంటే 1974లో రైల్వే స్టేషన్ దగ్గర బాబు జగజ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ, ఆయన బ్రతికుండగానే ఆయన స్టాచ్యూ ఆయన పర్మిషన్తో వేయించారు. ఆ సందర్భంగా ఆయన బాబు జగజ్జీవన్ రామ్ గారు ఎంతో సంతోషించి ఆయన అప్పుడు ఓపెన్ చేయటంతో పాటు మీరా కుమార్ గారు 1980లో తన పాలిటిక్స్లోకి వచ్చింది. తను లండన్లో ఐఎఫ్ఎస్ చేశారు, లండన్ ఎంబాసీలో పనిచేసి ఆమె రిజైన్ చేసి 1980లో వచ్చి పాలిటిక్స్లో రాజీవ్ గాంధీ గారి టైంలో పాలిటిక్స్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఫస్ట్ టైము మీరా కుమార్ గారిని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చింది నాన్నగారు. అంటే తను ప్రతి పల్లె విజిట్ చేయాలి, నేను ఆంధ్రాలో సౌత్ ఇండియా అంటే బాబూజీకి చాలా ఇష్టం. ఎందుకంటే సౌత్ ఇండియాలో బాబూజీ ఫాలోవర్స్ నార్త్ కంటే కూడా సౌత్ ఇండియాలో బాగా ఆయన ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారనమాట. అందుకే నాన్నగారు తెనాలి చుట్టుపక్కల గ్రామాలన్నీ ఆమెని ఆ రోజుల్లో తిప్పారు. అట్లా ఆ కుటుంబానికి మాకు గత 60 సంవత్సరాల నుంచి చాలా క్లోజ్, చాలా క్లోజ్ అసోసియేషన్ ఉందండి. మా అమ్మాయి ఎంగేజ్మెంట్ సందర్భంగా కూడా తెనాలి రావటం మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీడియాకి, మన మిత్రులందరికీ కూడా. అది ఒక పెద్ద యాజ్ లోక్సభ స్పీకర్గా ఉండి తను తెనాలి వచ్చారు. తర్వాత ప్రతి సంవత్సరం కూడా మన బాబు జగజ్జీవన్ రామ్ గారి బర్త్డే కానీ, డెత్ యానివర్సరీ కానీ మన రైల్వే స్టేషన్ దగ్గర కండక్ట్ చేస్తూ ఉంటాం. మన రాజారావు గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ముఖ్యంగా నాకు దిలీప్ రాజా గారు ఒక 4 సంవత్సరాల నుంచి, కరోనా వచ్చినప్పటి నుంచి ఆయన ఫిలిం తీయాలి అని చెప్పి చాలా యాంగ్జైటీ తోటి నన్ను పాపం ఫస్ట్ నుంచి బాగా అప్రోచ్ అయ్యారు. నేను అన్ని కాంటాక్ట్స్ అన్ని ఇచ్చాను. ఆయన ఇదంతా స్టార్ట్ చేశారు. దేవుడి దయ వల్ల సినిమా కూడా చక్కగా సక్సెస్ఫుల్గా అందరికీ చక్కగా చూడటానికి, ఆయన హిస్టరీ అందరికీ తెలుసుకుంటానికి అనుకూలంగా ఉండేలాగా అది జరగాలని రేపు 28వ తారీఖు రేపల్లెలో బాబూజీ స్టాచ్యూ భారీ ఎత్తున అన్వేల్ చేయబోతున్నారండి. అనుషుల్ అభిజిత్ గారు, ఆమె మీరా కుమార్ గారి కుమారుడు, బాబు జగజీవన్ రామ్ గారి మనవడు, ఆయన చేతితో అది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన తెనాలి చుట్టుపక్కల గ్రామాలందరూ వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఆయన జాతి నాయకుడు, ఒక కులానికి ఒక వర్గానికి చెందిన ఆయన కాదు. బాబు జగజీవన్ రామ్ గారు Deputy Prime Minister of India, freedom fighter, ఆయన జాతి నాయకుడు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ ఇన్విటేషను మేము ఎంతో హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా అందరూ వచ్చి ఈ శుభకార్యాన్ని, ఈ షూటింగ్ని, ఈ స్టాచ్యూ అన్వైల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నానండి.
నమస్కారం. మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో మరి మహానుభావుడు, ఈ దేశానికి ఎన్నో విజయాలను అందించిన బాబు జగజ్జీవన్ రామ్ గారి చరిత్రను సినిమాగా తీస్తూ మరి ఆ కార్యక్రమంలో భాగంగా వారి మనవడిని ఆహ్వానించి వారి సమక్షంలో షూటింగ్ నిర్వహించే దిలీప్ రాజన్న గారికి ముందుగా మరి జాతి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే రోజున ఆ కార్యక్రమం షూటింగ్ అయిపోయిన తర్వాత మరి 28వ తారీఖున రేపల్లెలో కూడా జగజ్జీవన్ రామ్ గారి కాంస్య విగ్రహం ఆవిష్కరణకు కూడా వారు డేట్ ఇవ్వటం, ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడానికి అనుమతించడం కూడా ఈ స్థానికంగా ఉండే ప్రజలకు, ఈ మేడం గారు చెప్పినట్టు నార్త్ సౌత్ ఇండియా ప్రజలందరికీ కూడా చాలా ముదావహంగా ఉంటుంది, చాలా సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి మరి మొట్టమొదటి నుంచి కూడా జాతికి, జాతి కోసం, భారత జాతి కోసం, అదేవిధంగా దళిత జాతి కోసం కూడా డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గారు చేసిన సేవలను స్మరించుకుంటూ ఆ చిత్రాన్ని నిర్మించడంలో అన్నగారు తీసుకున్న సాహసోపేత నిర్ణయానికి మరి వారికి మరి మా దళిత జాతుల తరపు నుంచి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.